ఉద్దానం మంచినీటి సరఫరా పథకంలో 27 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న కార్మికులను విధుల నుంచి తొలగించేయడంతో దానికి వ్యతిరేకంగా నిరసిస్తూ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ బస్టాండ్ ఆవరణలో ఉన్న గాంధీ విగ్రహం వద్ద సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి శనివారం ఉదయం కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2025 ఏప్రిల్లో 132 మంది కార్మికులను మెగా కన్స్ట్రక్షన్ కంపెనీ విలీనం చేసుకుని అనంతరం 4 నెలల వ్యవధిలో 105 కార్మికులను విధుల నుంచి తొలగించేయడంతో రోడ్డున పడ్డామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
పంది జోగారం, మాది దోగంబుడు గ్రామం,
మండలం.
కవిటి మండలం. ఉద్దానం వాటర్ ప్రాజెక్టులో గత 27 సంవత్సరాలుగా బొరువింక హెడ్ వర్క్స్ లో చేస్తున్నాము. మేము గత 27 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్ పుట్టుక నుంచి దీన్నే నమ్ముకొని ఈ వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు ఉన్న పరంగా 2025 ఏప్రిల్లో ఈ మెగా కంపెనీలో మాకు విలీనం చేశారు. మమ్మల్ని అందరినీ కూడా దాంట్లో తీసుకోవడం జరిగింది. ఆ తీసుకునే సమయంలో కూడా మేము పాతగా వర్క్ చేస్తున్న 132 మందిలో 28 మందిని అప్పుడే బయటికి తీశారు. వాళ్ళ కోసం కూడా మేము అభ్యర్థించి తీసుకోమన్నాము, అది కూడా తీసుకుందామన్నారు. ఇప్పుడు 13వ తారీఖు ఎటువంటి నోటీసు లేకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఏ డిపార్ట్మెంట్ కి తెలియకుండా ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా మళ్ళీ 77 మందిని విధుల నుంచి తీస్తారు. ఇది మా బతుకులు ఇప్పుడు దీన్నే నమ్ముకున్న జీవిస్తున్న మా బతుకులు ఇప్పుడు రోడ్లో పడ్డాయి. కరోనా టైంలో కూడా, తుఫాన్ల టైంలో కూడా ప్రాణాలను లెక్క చేయకుండా మేము దీనిలో కష్టపడి పనిచేస్తాము. ఇప్పుడు ఉన్న పరంగా మాకు రోడ్డు పడేస్తారు. మాకు వెంటనే ఈ తొలగించిన కార్మికులందరినీ విధుల్లోకి తీసుకొని, మా తొలగించిన కార్మికులందరినీ వెంటనే విధుల్లోకి తీసుకొని మా బతుకులు నిలబెడతారని, మాకు రోడ్డును పడకుండా చేస్తారని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ఈ మన ప్రభుత్వం కూడా దీనిపై యాక్షన్ తీసుకొని మమ్మల్ని మా విధుల్లో తీసుకొని మా జీవితాలు బాగు చేస్తారని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
తొలగించింది ఎవరు సార్? పెట్టండి, పెట్టండి. తొలగించింది ఎవరు?
మాకు తొలగించిన వారు ఈ mega company incharge Prashanth Varma గారు అనే ఒక అతను ఈ మెసేజ్ పెట్టారు. మీరు ఇమీడియట్ గా రేపు నుంచి మీరు విధుల్లోకి రాకండి, మీరు ఏదో పనులు చేసుకోండి, మాకు స్టాఫ్ ఎక్కువైపోయారు కాబట్టి మీరు తీసేస్తున్నాము, కాబట్టి ఇమీడియట్ గా మీరు ఉండిపోయండి, వేరే పనులు చేసుకోండి అనేసి మమ్మల్ని రోడ్డు మీద ఈడిస్తే వదిలేస్తారు.
గడిచిన 99లో మేము ఈ ఉద్దానం ప్రాజెక్టులో జాయిన్ అయినామండి. అప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలో ఈ ఉద్దానం ప్రాజెక్టు కొనసాగించారు. నేటి వరకు అనేక మంది ముఖ్యమంత్రుల సమక్షంలో మేము పనులు చేసామండి. అనేక అనేక ప్రభుత్వాలు, అనేక మంది ప్రభుత్వాల్లో మేము పనులు చేసామండి. ఈ రోజు వరకు మా జోలికి ఎవరు రాలేదండి. ఈరోజు ఇక్కడ ఇచ్చాపురం నుండి ఇక్కడ సుంకర జగన్నాథపురం వరకు ఈ ఉద్దానం ప్రాజెక్టు నుండి సిపిడబ్ల్యూ స్కీమ్స్ విస్తరించి ఉన్నాయి. దీంట్లో 132 మంది కార్మికులను పనిచేస్తున్నాం.
గతంలో ఈ మధ్యకాలంలో మెగా అని కొత్త ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది. వాళ్ళు కూడా ఈ ఉద్దానంకు లింక్ చేసి మిమ్మల్ని అందరూ తీసుకుంటారని మా ఎస్సీ గారు చెప్పేసి దాంట్లో జాయిన్ చేశారండి. జాయిన్ చేసి వాళ్ళు ప్లాన్గా పకడ్బందీగా దాంట్లో వేసి తీసేస్తే ఎవడు అడిగినోడు లేడని చెప్పేసి దాంట్లో వేస్తారండి. అయ్యా మీరైనా ఆలోచించండి. మాకిప్పుడు మా సర్వీసు 27 సంవత్సరాలు అయింది. మా అయితే 10 సంవత్సరాలు కూడా చేయలేం. ఇప్పటికే షుగర్లు, బీపీలు అనేక జబ్బులతో ఇబ్బంది పడతాం. ఈ పొద్దుటికి ఎటువంటి రూపాయి ఇవ్వకుండా పాత కాంట్రాక్టర్ తప్పించుకున్నాడు.